పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మారుతున్న రాజకీయ సమీకరణాలపై మా సిటీ న్యూస్ స్పెషల్ రిపోర్ట్.
పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ సమీకరణలు వేగంగా మారుతున్నాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బోల్తా కొట్టిన బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు సాధించడమే లక్ష్యంగా అడుగులు వేస్తుండగా, అనూహ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో పైచేయి సాధించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సైతం రాష్ట్రంలో అత్యధిక సీట్లు సాధించి కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి తోడ్పాటు అందించే విధంగా ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ సైతం తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు సాధించడం ద్వారా పాగా వేయాలని ఉవ్విళ్లూరుతోంది. ఈసారి పెద్దపల్లి పార్లమెంట్ సీట్ని ఎలాగైనా దక్కించుకోవాలని కాంగ్రెస్, బీజేపీలు ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తుండగా, పార్లమెంట్ సీట్ను మళ్లీ గెలవడం ద్వారా పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపే దిశగా బీఆర్ఎస్ పార్టీ అడుగులు వేస్తుంది. ఇక పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ కోసం అన్ని పార్టీల నుండి ఆశావహులు భారీ ఎత్తున పోటీ పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నుండి ప్రధానంగా గడ్డం వంశీ వెంకటస్వామి, ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ దామెర అనిల్ కుమార్, గోమాస శ్రీనివాస్, మాజీ ఎంపీ డాక్టర్ చెలమల సుగుణ కుమార్తో పాటు ఇటీవల టీబీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి జంప్ అయిన ప్రస్తుత పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత పేరు కూడా వినిపిస్తుండగా, బీఆర్ఎస్ పార్టీ నుండి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ పేరు ప్రధానంగా తెరపైకి వస్తున్నాయి. బీజేపీ పార్టీ నుండి మాజీ M L A Kasipeta Lingaiah, senior journalist Sogala Kumar, Ayodhya Ravinder, Khyatham Venkataramana పేర్లు సైతం బాహాటంగానే వినిపిస్తున్నాయి. టికెట్ రేస్లో ఉన్న అభ్యర్థులు వారి వారి పార్టీల నాయకుల మద్దతు కూడగట్టుకుంటూ టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే చేరికల కార్యక్రమాలు, పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశాలు కూడా ప్రారంభమయ్యాయి. అయితే ఎవరికి టికెట్ దక్కుతుందో, ఎవరికి నిరాశ ఎదురవుతుందో, పార్టీల బలాబలాలు ఎలా ఉండబోతున్నాయో వేచి చూడాల్సిందే మరి.
సిటీ న్యూస్లో ఓ చిన్న విరామం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, Old municipal office road, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.